ముందు రోజు ఈవినింగ్ అయితే మేము kakinada రిలయన్స్ మార్ట్లో షాపింగ్ అంతా చేసామన్నమాట. తర్వాత రోజు కుకింగ్కి నేను అనుకున్న ప్లాన్లో ఓన్లీ బిస్కెట్స్ ఇద్దాం అనుకున్నాం. బట్ ఫ్రెండ్స్ అందరూ help చేయడం వల్ల వాళ్ళకి ఒక రోజంతా భోజనం అయితే మేము పెట్టగలిగాం. అండ్ లోకల్లోనే కూరగాయలు తీసుకున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే నా birthday. సో ఎప్పుడులాగా కేక్ కటింగ్లు పార్టీలు కాకుండా ఈరోజు కొంచెం స్పెషల్గా చేద్దామని ఫిక్స్ అయ్యా. సో దానికోసం చాలామంది help చేశారు నా ఫ్రెండ్స్ నుంచి. సో ఇప్పుడైతే గుడికి వెళ్తా. సో నెక్స్ట్ అలాగే మనకి మంచి బిర్యానీ అయితే రెడీ అవుతుంది, మనం మిస్ అవ్వకుండా అక్కడికి వెళ్దాం. ఈ వీడియో అయితే చివరి వరకు చూడండి, సో మీకు చాలా నచ్చుతుంది. అండ్ అలాగే నాకు విషెస్ చెప్పాలంటే లైక్ చేయండి అండ్ కామెంట్ చేయండి. పదండి బిర్యానీకి వెళ్దాం.
నేను ఒక 2 డేస్ ముందు ఎదురింటి ఆంటీ వాళ్ళకి చెప్పాను, లైక్ మేము ఇలా చేద్దాం అనుకుంటున్నామని. సో వాళ్ళు సెల్ఫ్లెస్లీ మేము చేస్తాము, మాకు వండడం వచ్చని వాళ్ళే మొత్తం చెప్పారు. సో వాళ్ళ ఇష్టం ఇచ్చే ప్రకారమే మేము సామానం అన్నది తీసుకున్నాం అనమాట. సో ఈ బిర్యానీ అండ్ పన్నీర్ కర్రీ అనేది ఒక 50 మెంబర్స్కి సరిపోయేలాగా మేమైతే చేయించాము, ఎందుకంటే పొద్దున్న సాయంత్రం తినడానికి ఉంటుందని.
ఐస్ క్రీమ్ మీద బుర్ర పెట్టమన్నారు, అందుకని కూర్చోమంటున్నాను.
రవి ప్యాస తేరా.
అంతా అయిపోయిన తర్వాత మేము ఆటోలోకి అయితే లోడ్ చేసి మేము godatipalem ఆశ్రమానికి బయలుదేరాం. సో ఈ ఆశ్రమం ఏంటంటే మొత్తం అంతా క్రిస్టియన్సే చూసుకుంటున్నారు, కమ్యూనిటీ వాళ్ళు. ఇక్కడ మొత్తం దాదాపు 30 మంది పిల్లల వరకు ఉన్నారు. అలాగే వాళ్ళలో పెద్దవాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళైతే చాలా నీడ్స్ ఉన్నవని చెప్పారు. మేము ఎంతవరకు help చేయగలమో అంతవరకు చేసాము. మీకైతే నేను పైన నెంబర్ ఇస్తాను అండ్ డిస్క్రిప్షన్లో. మీకు ఎప్పుడైనా help చేయాలనిపిస్తే వాళ్ళకి ఖచ్చితంగా చేయండి.
ఎవరురా నువ్వు ఇంత?
ముందు 2 డేస్ ముందే మేము వెళ్ళి వాళ్ళని కలిసాము, ఎంతమంది పిల్లలు ఉన్నారు అండ్ food మేము వండించి ఆ డేట్ని తెస్తామని చెప్పి. కొంచెంమంది పిల్లలు అయితే బిర్యానీ కోసం వాళ్ళ ఇంటికి కూడా సెలవుల కోసం వెళ్ళడం మానేసి మా కోసం వెయిట్ చేశారు. అండ్ వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి.
కట్టేయండి. సాయంత్రం వెళ్ళిపోగానే మేము వెళ్దాం. వస్తాం. బాయ్ చెప్పండి అందరూ.
Later.